హరే రామ హరే కృష్ణ. భగవద్గీత చాలా పవిత్రమైన గ్రంథం. ఈ గ్రంథాన్ని వేద వ్యాస మహర్షి వారిచే రచించబడింది. భగవద్గీత మహాభారతంలో ఒక భాగం. భగవద్గీత మహాభారతం యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై శ్రీకృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా రథాన్ని పరికించి చూడగా బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంభాషణ భగవద్గీత. భగవద్గీత అంటే మొదట పరమాత్మ ఉంది. పరమాత్మ జీవాత్మను సృష్టించాడు. జననం మరణం నిరంతర ప్రక్రియ. ఈ జన్మలో మన కర్మల ప్రకారం మనకు మరో జన్మ లభిస్తుంది. మోక్షం అంటే మనతో సహా అన్ని జీవులలో పరమాత్మను చూడటం మోక్షం మరో అర్థం. మరణానికి ముందు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలను వదిలిపెట్టడం. భగవద్గీత శ్రీకృష్ణుడు బోధించిన జ్ఞానం కనుక ఇది హిందువుల పరమ పవిత్ర గ్రంథాలలో ఒకటి. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీత యందు వేద వేదాంత యోగ విశేషాలు ఉన్నాయి. భగవద్గీతను తరచుగా గీత అని సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీనిని గీతోపనిషత్తు అని కూడా పిలుస్తారు. భగవద్గీతలో భగవంతుని తత్వము, ఆత్మతత్వము, జీవన గమ్యము, గమ్య సాధనా యోగములు బోధించబడినవి. మనిషిగా మనం ధర్మాన్ని పాటించాలి. ధర్మం అంటే బాధ, భయము వదిలి ఎవరి సొంత బాధ్యతలు వారు నిర్వర్తించడం.
మరియు ధర్మానికి నిజమైన అర్థం ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎలాంటి మోసము చేయకుండా ఒప్పందం ప్రకారం ఏదైనా ఇవ్వడం, తీసుకోవటం. భగవద్గీత విభాగాలు. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క యోగం అని చెబుతారు. వీటిలో 1 నుండి 6 వరకు అధ్యాయాలను కలిపి కర్మషట్కమని అంటారు. 7 నుండి 12 వరకు అధ్యాయాలను భక్తి షట్కమని అంటారు. 13 నుండి 18 వరకు జ్ఞాన షట్కమని అంటారు. ఒక్కొక్క యోగంలోని ప్రధాన విషయాలు మనం జీవితంలో మార్గదర్శకంగా తీసుకుంటే చాలా పవిత్రమైన జీవితం గడపగలుగుతాము, మోక్షాన్ని కూడా పొందగలుగుతాము. కర్మయోగం ఫలితాలను ఆశించకుండా విధిని నిర్వర్తించటం. భక్తి యోగం భగవంతునిపై సంపూర్ణ విశ్వాసం, ప్రేమ, భక్తితో ఆశ్రయించటం. జ్ఞానయోగం ఆత్మజ్ఞానం మరియు సత్యం గురించి తెలుసుకోవడం, తద్వారా భౌతిక శరీరానికి అతీతంగా ఉన్న నిజమైన స్వరూపాన్ని గ్రహించటం. అంతర్గత మరియు బాహ్య సంఘర్షణ. గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధం చేయడం తన విధి అని గుర్తు చేస్తాడు. అతని బలహీనతను అధిగమించమని ప్రోత్సహిస్తాడు. జీవితం యొక్క ఉద్దేశం భగవంతుని సేవకుడిగా తన నిజమైన స్వరూపాన్ని గ్రహించి ఆత్మజ్ఞానాన్ని పొందడమే జీవితం యొక్క అంతిమ ఉద్దేశ్యం. భగవద్గీతలో 18 అధ్యాయాలు మీకు వాటి పేర్లను వివరిస్తాను. యోగంలో 12, 18 అవి అర్జున విషాద యోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం, ఆత్మ సంయమ యోగం, జ్ఞాన విజ్ఞాన యోగం, అక్షర పరబ్రహ్మ యోగం, రాజవిద్యా రాజగుహ్య యోగం, విభూతి యోగం, విశ్వరూప సందర్శన యోగం, భక్తి యోగం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, గుణత్రయ విభాగ యోగం, పురుషోత్తమ ప్రాప్తి యోగం, దైవానుసార సంపద్ విభాగ యోగం, శ్రద్ధాత్రయ విభాగ యోగం, మోక్ష సన్యాస యోగం. ఇలా 18 యోగములు భగవద్గీతలో ఉన్నాయి. భగవద్గీతను మనం జాగ్రత్తగా చదివినా, ఆలకించిన, భక్తితో దాన్ని పఠించిన చాలా శ్రేయస్కరం.